U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే జనరల్‌గా ఒక అమ్మాయి అంటే అమ్మాయి విధంగా మాట్లాడుకుంటే ఎంత సొసైటీలో నీట్‌గున్నా చిన్నది ఏదో చిన్న మిస్ మిస్‌కమ్యూనికేషన్ చేస్తే దాన్ని పెద్దదిలా చూపిస్తారు.
హ్మ్. ఒక చిన్న మార్క్ పడితే అది, అది తీసుకోలేరసల.
కదా!
అది ఎంత టైం పడతదో అది ఎరేజ్ అవ్వడానికి.
అలాంటిది నీకిప్పుడు అలాంటిది నీకిప్పుడు ఇంత పెద్ద మార్క్ పడింది కదా!
హ్మ్.
దాన్నెలా తీసుకుంటా నువ్వు?
అది ఎలా తీసుకోవాలంటే ఓవర్‌కమ్ చేయడానికి ఎంత ట్రై చేస్తున్నా, చెప్తున్నా వినట్లేదు. ఇంకేం చే నేనెలాగా ఫిక్స్ అయిపోయానంటే వింటే ఉన్నారు, లేకపోతే లేదు.
హ్మ్.
It's up to them. ఎంతకని నేనన్నా చెప్పాలి. ప్రతి ఒక్కళ్ళ దగ్గరికెళ్ళి బొట్టు పెట్టయితే నేను చెప్పలేను.
హ్మ్.
ఒకప్పుడు ఓకే. మీరే చెప్పాలి. మీరు చెప్పిన రోజు ఓకే. Will talk అన్నట్టు అన్నారు.
హ్మ్.
ఇప్పుడు చెప్తున్నా వినట్లేదు. మరింకా అర్థం చేసుకునే వాళ్ళ కెపాసిటీ వాళ్ళ దగ్గర లేదు.
హ్మ్.
చెప్పే అంతయితే మాకుంది. చెప్పే అంతగనమైతే చెప్పినాం.
ఓకే. హ్మ్.
బట్ వాళ్ళు ఉండే వేలోనే ఉంటున్నారనంటే మేమేం చేయలేం గదా ఇంకా.
హ్మ్.
ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకే టైం పెట్టుకొని గూడా కూర్చోలేం. నేను ఈవెన్ రీసెంట్‌గా గూడా నేనొక వీడియో చేసి మరీ చెప్పాను. ఎంత చెప్తున్నా ఇంకా మీకు అర్థం కావట్లేదు అని గూడా.
హ్మ్.
స్టిల్ నో యూజ్.
అయినా అలాగే ఉంది. బట్ కొం కొంత కామెంట్లు ఎలా ఉన్నాయంటే
నాకు, నాకైతే అలానే ఉంది. కానీ కమెంట్ సెక్షన్ వైస్ అయితే హ్మ్, ఒక one and half months, two months Mann ముందు కంటే ఇప్పుడు బెటర్ అనే చెప్తా.
హ్మ్. హ్మ్. కొంచెం.
ఎయిటీ పర్సెంట్ తగ్గింది.
ఓకే.
కానీ నాకొచ్చే మెసేజెస్ అవి ఇంకా ఉన్నాయి ట్వంటీ పర్సెంట్.
హ్మ్.
నేను తీసుకోలేను యాక్చువల్లీ. ఇన్ ఇన్‌ఫాక్ట్ వంశీ అయితే ల లైట్ తీసుకుంటాడు. ఎలాంటి కమెంట్స్ వచ్చినా గూడా నేనసలు పట్టించుకోను అంటాడు.
హ్మ్.
నువ్వు గూడా పట్టించుకోకని చెప్పేటోడు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనలా ఉండలేను.
ఓకే.
నేను ఒక చిన్న ఒక్క కమెంట్ చూసినా గూడా డిస్టర్బ్ అయిపోతాను.
హ్మ్.
చెప్పాలంటే నేను రోజు పేషెన్స్‌గా చూసి ఎవ్రీ డే కమెంట్స్ నెగెటివ్‌గా ఉన్నాయి నేను రిమూవ్ చేస్తా ఉంటాను.
చెప్పాను మీలో ఒక అమ్మాయిని. హ్మ్. ఓకే.
చాలా పేషెన్స్‌గా చూసుకొని తీసేస్తాను.
అదే కొ ఒక అమ్మాయి నీలో హ్మ్.
ఒకప్పుడు నా అకౌంట్‌లో ఎలాంటి బ్లాక్ లిస్టే ఉండేది కాదు ఇన్‌స్టాగ్రామ్‌లో.
ఇప్పుడు అవే ఎక్కువ.
ఇప్పుడు నా బ్లాక్ లిస్ట్ చూసారంటే అసలు మీకు మతిపోతది.
ఓహ్!
ఇన్‌స్టాగ్రామ్‌లో అన్నున్నాయి. Blocked Accounts.
okay. So, ఎందుకని పని పని మానుకొని అలాగా మీకు పెట్టడానికి రీజన్ ఏంటి? వాళ్ళ మనసులో ఏం ఏం నొప్పించారు?
ఇప్పుడు ఎవ్వరు ఎవరి ఇంటర్నల్ ఏంటనేది నాకు తెలీదు.
హ్మ్.
Because మనం పర్సనల్‌గా జర్నీ చేసిన మనుషులేందో ఈరోజు ఒక రకంగా అనిపిస్తే రేపు ఒక రకంగా కనిపిస్తున్నారు.
ఓకే.
వాళ్ళు <smacks lips> ఎంతో కొంత తెలిసి నమ్మకం ఉన్న వాళ్ళే
పర్టిక్యులర్‌గా ఎవరిని ఉద్దేశించి కాదు కదా!
హుహు.
ఆ! ఓకే.
వాళ్ళే వాళ్ళకి నచ్చినట్టు ఎప్పుడు ఏం చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో అలా ఉంటున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎవరో ముక్కు మొహం తెలియనోళ్ళ గురించి నేను జడ్జ్ చేయలేను.
హ్మ్.
చెప్పలేను. నువ్వెందుకిలా కమెంట్ చేసావు? నీకేం నొప్పి లేసింది అంతగనం అని <smacks lips> నాకు తెలీదది రీజన్.
ఇచ్చుకుంటూ పోతే ఈయన చేస్తూనే ఉంటారు.
<chuckles>
సో
అదేంటంటే <smacks lips> కోపమొస్తది ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళకి రిప్లై ఇవ్వాలని జెప్పి.
హ్మ్.
అది రిప్లై ఇస్తే అదొక డిబేట్ అయిపోతది కామెంట్ సెక్షన్‌లో.
హ్మ్. నేను కొన్ని కామెంట్స్ చూసా.
లైట్ తీసుకుంటా.
హ్మ్. కొన్ని కామెంట్స్‌లో అంటే సూపర్.
లైట్ తీసుకొని రిమూవ్ చేసేస్తా.
సో, ఒకళ్ళేమన్నారంటే కొన్ని కామెంట్స్, సో, చందన వల్ల ఒక అమ్మాయి జీవితం నాశనం అయింది.
హ్మ్. హ్మ్.
ఆడదానికి ఆడదానివే శత్రువు అని అన్నారు. సో, దీన్ని ఎంతవరకు మీరు తీసుకుంటారు?
డే వన్ నుంచి చెప్పుకుంటూ వస్తానే ఉన్నాను. అసలు నేను రీజనే కాదు.
హ్మ్. హ్మ్.
ఇన్‌ఫాక్ట్ నాకు తను పరిచయం ఉండే టైంకి వాళ్ళిద్దరూ సెపరేట్ అయ్యి ఆల్‌మోస్ట్ ఫోర్ మంత్సో, ఫైవ్ మంత్సో అవుతుంది.
ఓకే.
ఆ ఇన్సిడెంట్ అయ్యి ఫైవ్ మంత్స్ తర్వాత నేను తెలుసు తనకి.
హ్మ్.
అది కూడా ఒక వర్క్.
అప్పటి వరకు తెలీదు.
తెలీదు.
హ్మ్.
అది ఎంత చెప్తున్నా గూడా వీళ్ళు ఆల్రెడీ ఈ ఇన్సిడెంట్ జరగకముందే తెలుసనుకుంటా ఒకళ్ళకొకళ్ళు.
హ్మ్.
తనిప్పుడు స్లోగా బయట పెట్టిందనుకుంటా ఈమని, అని అలా పెట్టేసుకున్నారు మైండ్‌లో.
ఓహ్! ఓకే. ఇలా ఎళ్ళింది.
హ్మ్.
And right okay. మీకు ఆహ్, రాధికకి ఏంటి సంబంధం?
నాకు ఆమెకేం సంబంధం లేదు.
ఈ మధ్యన బాగా గట్టిగా వైరల్ అవుతున్నారు. ఏ కొత్తగా ఏదో పేరు కూడా వచ్చినట్టుంది స్మోకింగ్ గర్ల్ అని.
తనకి నాకేం సంబంధం లేదు.
హ్మ్.
బట్ ఏంటంటే నా పర్మిషన్ లేకుండా కొన్ని ఇంటర్వ్యూస్‌లో నా గురించి మాట్లాడుతుంది.
మాట్లాడారా?
హ్మ్.
ఓకే. మరి అలాంటప్పుడు మీరు కూడా గట్టిగా ఇచ్చేస్తారు కదా!
మాట్లాడుతుంది. ఇచ్చా.
హ్మ్. పర్సనల్‌గా ఫోను చేసా? ఇప్పుడు చెప్పండి ఏం చెప్పాలనుకున్నా? ఎందుకంటే ఆవిడ ఎలాగా ఇంటర్వ్యూలు చెప్పారో మీరు ఒకటి చెప్తే కదా నలుగురికి తెలుస్తది.
ఇప్పుడు తను చేసినట్టే నేను చేస్తే తనకి నాకు తేడా ఏముంటది?
అబ్బా! హ్మ్.
చెప్పాను. చెప్పే వేలోనే చెప్పాను. ఏం కాల్స్ చేయలేదు. డైరెక్ట్‌గెళ్ళి మంచిగానే చెప్పాను.
హ్మ్.
నేను చెప్పింది తను పాజిటివ్‌గా తీసుకోకుండా నెగెటివ్‌గా తీసుకొని మీకు అర్థమవుతుంది కదా!
హ్మ్.
లైక్ తను ఏ మె మెంటాలిటీతో రిసీవ్ చేసుకుంటది అని.
బిహేవియర్ బట్టి. హ్మ్. హ్మ్.
నువ్వు వెళ్ళావు నీ వర్క్ కోసం నువ్వు వెళ్ళావంటే అది నీది మాత్రమే చూసుకో. నన్ను మధ్యలోకి లాగకని చెప్పినా.
హ్మ్. హ్మ్.
కొంచెం హడావిడి చేసి ఎళ్ళిపోయింది మాట్లాడుతుంటే.
హ్మ్. మాట్లాడుతుంటేనే ఎళ్ళిపోయింది.
హ్మ్.
కానీ ఏదో అంతవరకు అంటే ఒక అమ్మాయిని గాని, ఒక అబ్బాయిని గాని మనం ద్వేషిస్తున్నాం అంటే <smacks lips> బలమైన కారణం ఉంటది.
హ్మ్.
సో, ఏంటి ఆ కారణం? రాధికకి మీకు మధ్యన ఉన్న కారణం ఏంటి? మాకు తెలిసిన సమాచారం అయితే ఒకటుంది.
ఏం లేదు లైక్ హ్మ్.
బట్ చెప్తా మీరు చెప్తే దాన్ని బట్టి చందన నిజం చెప్తదా?
ఏం లే.
అబద్ధం చెప్తదని మేము క్లారిటీ ఉంటాం.
హైడ్ చేసేదానికి ఏం లేదు. ఆ రోజు నేను వెళ్ళినప్పుడు లైక్ ఏంటంటే ఆహ్, మేమిద్దరం ఏం మాట్లాడుకోవట్లేదు. జస్ట్ ఊరికే తను ఇంటర్వ్యూస్‌కొస్తే హైదరాబాద్‌కి షెల్టర్ అడిగితే ఇచ్చినా అని చెప్పిండు వంశీ.
హ్మ్. హ్మ్.
బట్ ఆ ఆ రోజు అక్కడ
అవును.
సమ్ ఏదో రైట్ ఉన్నట్టు తన బిహేవియరు నువ్వు మాట్లాడేదానికి, నువ్వు బిహేవ్ చేసేదానికి సంబంధం లేదు అని చెప్పి కొంచెం కోపమయ్యి నేను లీవ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పా.
హ్మ్.
అంతే.
సో, అంటే జనరల్‌గా అమ్మాయిలు ఎక్కువగా ఆలోచిస్తారు. హ్మ్. ఆవేశం తీసుకోరంటే ఆలోచన మించి అక్కడ జరిగే ఉంటదని అనుకుంటారు ఎవరైనా.
హ్మ్.
సో, అంటే నువ్వు నార్మల్‌గానే కొంచెం ఆలోచించి మాట్లాడతావు. సో, అంతగా ఒక అమ్మాయిని ఆహ్, మాకు తెలిసిందేంటంటే మెడబట్టుకొని బయటికి గెంటేసింది. ఇంకా కనిపిస్తే బాగోదని స్ గట్టిగా వార్నింగ్ ఇచ్చింది అని తెలిసింది. సో, అంత వార్నింగ్ ఇవ్వడానికి నువ్వు అక్కడ ఏం చూసావు?
ఏం అంటే నేను నార్మల్‌గానే మాట్లాడుతున్నాను.
హ్మ్.
నేను ఎంత ఇప్పుడు నేను ఏ టోన్‌లో అయితే మాట్లాడుతున్నానో అదే టోన్‌లో మాట్లాడాను ఆ రోజు కూడా ఆ అమ్మాయితో.
ఓకే. హ్మ్.
తనేంటంటే ఎవరెవరికో ఫోన్‌లు చేసి కొంచెం హడావిడి చేసింది.
హ్మ్.
నేను నీతో ఏమన్నా నీ మీదకొచ్చేసి మాట్లాడిన్నా? చాలా కామన్‌గా నీ వర్క్ కోసం నువ్వు వచ్చినప్పుడు అది మాత్రమే చూసుకో.
హ్మ్. హ్మ్.
నీకు సంబంధం లేనోళ్ళని మధ్యలోకి లాక్కు అని చెప్పిన.
హ్మ్.
తను అదే ఇంతుంటే అంత చేసి బిహేవియర్ చూపిచ్చే టైప్ తను.
మాట్లాడారు. ఓకే.
అలాగే బిహేవ్ చేసింది. సో, నేను తీసుకోలేకపోయాను. సో, I said leave ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పాను.
సో, ఆహ్, చందన అనే అమ్మాయి వంశీ దగ్గరికి డబ్బులు చూసే వచ్చింది.
హ్మ్.
డబ్బుల కోసమే వచ్చింది అని అంటాండ్రు.
హ్మ్. హ్మ్.
దానికేం చెప్
ఆహ్, ఇప్పుడు ఇలాంటి థింగ్స్ ఎవరు ప్రూవ్ చేయలేరు.
<coughs> హ్మ్.
అన్‌లెస్ ఏంటంటే ఆ పర్సన్‌కి నాకు మాత్రమే తెలుసు. What we are మేమిద్దరం ఎలా ఉన్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్న జర్నీలో ఎలా ఉన్నాం ఏంటనేది మా ఇద్దరికి మాత్రమే తెలుసు.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ నాకు మీరేదైతే అంటున్నారో అంత అవసరం లేనే లేదు.
హ్మ్. ఇప్పుడు వంశీ ఆహ్, డబ్బులు ఇసిరారు చూడు.
హ్మ్.
కొన్ని వీడియోస్ పెట్టారు. అది మీరు రాకముందు జరిగిందా? మీరొచ్చిన తర్వాత జరిగిందా?
లేదు నేను రాకముందే. ఇన్‌ఫాక్ట్ నేను తనకి పరిచయమైనప్పుడు నాకసలు ఆ వీడియో గూడా తెలీదు. తన తనే చూపిచ్చాడు నాకు.
తెలీదా? మరి ఈళ్ళందరూ ఎందుకు దాన్నే బేస్ చేసుకొని ఇలా చేయడం చూసి వీడి దగ్గర ఎక్కువ మనీ ఉందని
మరి అదే కదా! ఫ్యాక్ట్స్ ఎవరికీ తెలీదు.
హ్మ్.
ఏంటంటే కొన్ని ఉంటాయి ఇద్దరి మధ్యలో మ్యాటర్.
ఉండాల్సినవి. హ్మ్.
సో, అది ప్రతి ఒక్కళ్ళకి ఏదన్నుంది ఒకవేళ మా ఇద్దరికి ఏదన్నా ఇష్యూ ఉందంటే దేనివల్ల అయింది? ఎందుకయిందనేది మా ఇద్దరికి తెలుస్తది.
ఓకే.
సార్ట్ ఔట్ జేసుకుంటాము.
హ్మ్.
ఎలా అంటే బయట నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారంటే ప్రతి ఒక్కళ్ళకి దగ్గరికెళ్ళి నేనే ఎలా ఎక్స్‌ప్లెయిన్ నేననే కాదు ఎవ్వరు చెప్పలేరు.
చెప్పలేము. హ్మ్.
నేనేంటి అసలు నాకు నేను అలా చెప్పే టైప్ కూడా కాదు. బట్ ఏంటంటే నాకొస్తున్న డీఎమ్స్ నేను భరించలేక కమెంట్ సెక్షన్‌లో తగ్గింది.
హ్మ్. ఓకే.
ఆ డీఎమ్స్ చూడకుండా ఉండలేము. సో, చూస్తున్న టైంలో నాకు కొన్ని వస్తున్న మెసేజెస్ కొంతమంది వాంటెడ్‌గా పెడుతున్నారు కావాలని.
హ్మ్.
అదెవరో కూడా నాకు తెలుసు.
ఓకే. ఉన్నారు టార్గెట్.
ఉన్నారు.
హ్మ్.
అంతే. వాళ్ళ నేమ్ బయట పడకుండా వేరే వాళ్ళతో చేపిస్తా ఉంటారు.
ఓకే.
అది గూడా నాకంటే త్రీ టైమ్స్ ఎక్కువ ఫేమ్ ఉన్న ఇన్‌ఫ్లుయెన్సర్సే మళ్ళా.
చేస్తున్నోళ్ళా? చేపిస్తున్నా ఓకే.
చేస్తున్నోళ్ళు, చేపిస్తున్నోళ్ళు. సో, సో వాళ్ళ గురించయితే మాట్లాడలేను గానీ ఇంకా వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి నేను సెపరేట్‌గా టెక్స్ట్ చేయడం దేనికని చెప్పి నేను రీసెంట్‌గా ఒక వీడియో గూడా పెట్టా అందుకే.
హ్మ్. చేసావా? అంటే జస్ట్ అట్‌లీస్టు ఆహ్, రెస్పాండ్ అయ్యావా? ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించండి.
చెప్పాను.
హ్మ్.
Because నా నా వీడియోస్ పెట్టి, నా పిక్స్ పెట్టి సమ్ డర్టీ టెక్స్ట్‌లు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి నా నంబర్ ఎట్లెళ్ళిందో తెలీదు.
ఓహ్! Mobile number.
హ్మ్.
ఓకే.
అండ్ నా పిక్స్ మార్ఫింగ్ గూడా చేసి పెడుతున్నారు స్టోరీల్లో.
ఓహ్!
సో, దాని గురించి నేను చెప్పాను.
హ్మ్.
నేను చెప్పే వేలోనే చెప్పాను. నేనేం నాకు అంత వైల్డ్‌గా రియాక్ట్ అవ్వడం గూడా రాదు.
హ్మ్.
వచ్చు గానీ, నా అనుకున్న వాళ్ళ దగ్గర తప్ప ఎవరి దగ్గర పడితే వాడి దగ్గర అట్లా రియాక్ట్ అవ్వను నేను.
ఓకే.
చెప్పే వేలోనే చెప్పా. ఎంత స్మూత్‌గా చెప్పానో నేను.
హ్మ్.
వీడియోలో చాలా నార్మల్‌గా ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. నేనేం చేయాలన్నది గూడా మీరెట్లా డిసైడ్ జేస్తారు? నావి మార్ఫింగ్‌లు చేసుకుంటే అసలు మీకేమొస్తది చెప్పండి అని చెప్పి ఇలాగే అన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడియో ఎండింగ్‌లో మీరు స్టిల్ ఇలానే కంటిన్యూ చేసినారంటే నా పప్పితో కరిపిస్తాను మిమ్మల్ని అని చెప్పన్నా.
హ్మ్.
నాకిలా రియాక్ట్ అవ్వడమే వచ్చు.
హ్మ్.
అంతేగాని అట్లా బూతులు మాట్లాడేసి, డెడ్లీ వార్నింగ్‌లిచ్చేసి అట్లా అవ్వదు.
ఓకే.
చెప్పా.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.